JCI Ongole వారి ఆధ్వర్యంలో గాంధీ వర్ధంతి సందర్భంగా నగరంలోని వివిధ పాఠశాలల నుంచి సుమారుగా వంద మంది విద్యార్థులు గాంధీ వేషధారణతో భారీ ర్యాలీ నిర్వహించారు. గాంధీ పార్కులో గాంధీ విగ్రహానికి పూలమాలలతో నివాళులర్పించి పీవీఆర్ గ్రౌండ్లో ఉన్న ఎన్టీఆర్ కళాపరిషత్కు చేరుకుంది. ఎన్టీఆర్ కళాపరిషత్లో వంద మంది గాంధీ వేషధారణలు ప్రత్యేకంగా నిలిచారు. గాంధీజీ గొప్పతనాన్ని సభలో కొనియాడారు. ఇలాంటి మంచి కార్యక్రమం నిర్వహించిన జేసీఐ ఒంగోలు అధ్యక్షులు ఎంవి సుబ్బారావును ఎన్టీఆర్ కళాపరిషత్ అధ్యక్షులు ఈదర హరిబాబు అభినందించారు. ఈ కార్యక్రమంలో జేసీఐ ఒంగోలు అధ్యక్షుడు M V Subbarao, J C I chairman Vennapusa Sriramulu Reddy, project chairman Pidugu Jalireddy, J C Nainala Ramakrishna, apex Sivakotireddy, Montessori Sabari, Nada Nair, Varun, Satvik Raj, Ravikumar, Brahmaiah, Alapati Vishnuvardhan, Ismail, Somineni Suresh, Thanneeru Suresh, Pavan, Shrimati J C E V S Lakshmi, A P T C అధ్యక్షురాలు, సెక్రటరీ ఈపూరి శివప్రసాద్, గణేష్, మాల్యాద్రి, జనసేవ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
గాంధీ గారు బిర్లా మందిర్కి ప్రార్థనకు వెళుతుండగా ఒక దుండగుడు అతన్ని తుపాకీతో కాల్చి చంపితే ఆయన ఒకే ఒక మాటని పడిపోయాడు, హే రామ్ అనేటటువంటి మాట అనిపోయాడు. ఆయన మన గాంధీజీని ఆ రోజు నుంచి ఈ రోజుకు ఆయన యొక్క పరమపదించిన ఈ రోజుని మనము గాంధీ గారి వర్ధంతిగా జరుపుకుంటున్నాము. అలాగే అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటున్నాము. గాంధీ గారు బ్రతికి ఉన్నటువంటి రోజుల్లో ఆయన కుష్ఠవ్యాధి వాళ్లకు స్వయంగా సేవ చేశారు కాబట్టి ఈ రోజుని జాతీయ కుష్ఠవ్యాధి దినో నివారణ దినోత్సవంగా జరుపుకుంటాము. ఈ కార్యక్రమాన్ని ఒకరోజు వారం రోజులు జరుపుకుంటాము. ఈ కార్యక్రమాన్ని ఈ రోజు ఇంత ఘనంగా ఒంగోలు జూనియర్ ఛాంబర్ మరియు ఒంగోలు జే జేఏసీ వారు కలిసి సంయుక్తంగా వంద మంది గాంధీలతో గాంధీ గారి ఆశయాలు వర్ధిల్లాలి అనేటువంటి ఆశయంతో ఇక్కడి నుంచి భారీ ర్యాలీ బయలుదేరి మన కలెక్టరేట్ దగ్గర ఉన్నటువంటి ఎన్టీఆర్ కళా పరిషత్ వరకు ఈ ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ ర్యాలీ కార్యక్రమాన్ని మన అధ్యక్షుల వారు, మిగతా వారు ఎంతో సదాశయంతో గాంధీజీ యొక్క ఆశయాలు మనకు రామరాజ్యం రావాలి, రమ్యరాజ్యం రావాలి. ఆ లైన్ అటు, ఈ లైన్ ఇటు, ఈ లైన్ ఇటు, ఆ లైన్ అటు, జోహార్ గాంధీ మహాత్మా, జోహార్ గాంధీ మహాత్మా, జోహార్ గాంధీ మహాత్మా, అమర్ రహే గాంధీజీ, అమర్ రహే గాంధీజీ. గాంధీజీ ఆశయాలు కొనసాగిస్తాం, గాంధీజీ ఆశయాలు కొనసాగిస్తాం, అహింస కొన అహింసను కొనసాగిస్తాం.
తిరిగి ఇప్పుడు బ్యాగ్ నా దగ్గరే ఉంది, ఉంది నా దగ్గరే ఉంది.
కింద చూడండి అమ్మా, కింద చూసుకోండి, కింద చూడండి. పక్కరమ్మా, ఏ గాంధీలో పక్కరండి.
అందరికీ నమస్కారం. ఈరోజు గాంధీ పార్కులోని గాంధీ గారి వర్ధంతి, డెబ్బై ఎనిమిదో వర్ధంతి మా జేసీ స్కూలు ఇంక్లూడింగ్ అయిన స్కూళ్ళతోటి నూట ఎనిమిది మంది గాంధీలతోటి మేము ఘనంగా నివాళులు అర్పించి ఈరోజు ఎన్టీఆర్ కళా పరిషత్తులో గాంధీలతో ర్యాలీ ప్రదర్శన చేసి గాంధీ గారు తెచ్చిన మన స్వతంత్రాన్ని తెలియచేద్దామని, వారికి ఘన నివాళులు అర్పించాలని ర్యాలీగా బయలుదేరుతున్నాము. ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన మా పాస్ట్ ప్రెసిడెంట్స్, నేషనల్ ప్రెసిడెంట్ అయిన రామకృష్ణ గారు మరియు మా సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం.
భారతదేశ చరిత్రలో ఈరోజు చాలా మనకి ఒక దుర్దినం అనుకోవచ్చు. ఎందుకంటే స్వతంత్ర పోరాటంలో సత్యం, అహింసే ఆయుధాలుగా ఎంతో కృషి చేసి దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మన జాతిపిత మహాత్మా గాంధీని ఈరోజు మనం కోల్పోయాం. అందువల్ల ఈ రోజుని మన భారతదేశం అంతటా కూడా అమరవీరుల దినోత్సవంగా జరుపుకుంటా ఉంటారు. ఈ సందర్భంగా మా జేసీఐ ఒంగోలు వారి ఆధ్వర్యంలో మేము గాంధీ గారికి ఘన నివాళి అర్పించాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఈరోజు నగరంలోని అనేక పాఠశాలల నుంచి సుమారుగా వంద మంది విద్యార్థులతో గాంధీ పార్కులో ఉన్నటువంటి గాంధీ విగ్రహం దగ్గర నుంచి ఎన్టీఆర్ కళా పరిషత్తు దగ్గరికి వెళ్ళి గాంధీ గారికి పూల నివాళి అర్పించి ఈ ఈ సందర్భంగా వారిని గుర్తు చేసుకోవడానికి మేమందరం ర్యాలీగా బయలుదేరుతూ ఉన్నాం. ఈ ర్యాలీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా నేషనల్ పాస్ట్ నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి రామకృష్ణ గారు, అలాగే మా ఎస్ఎంఏ జోన్ కమిటీ సభ్యులైనటువంటి బ్రహ్మయ్య గారు, అలాగే మిగిలిన పాస్ట్ ప్రెసిడెంట్ ఇస్మాయిల్ గారు, వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన జేసీఐ ఒంగోలు అధ్యక్షుడు జేసీ ఎంవి సుబ్బారావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you very much.
రాజు మహర్షి గారు దయచేసి లోపలికి రండి.
సమ్మతి దేవరువా రఘుపతి రాఘవ రాజా రామ్.
వీడియో తీసుకున్న తర్వాత మనం వెళ్ళొచ్చు. దయచేసి మిత్రులందరూ రావాలి. ఆ కోలాటం చేసిన వాళ్ళు అలాగే కూర్చోవచ్చు. దయచేసి పెద్దలందరూ బయటికి రావాలి, ఎక్సెప్ట్ ఫోటోగ్రాఫర్స్. సరే, మహాత్మా గాంధీ గారికి జోహార్లు చెబుదాం. జోహార్ మహాత్మా గాంధీ.
తదుపరి శివరాంపురం వారి కోలాట ప్రదర్శన. శివరామపురం కోలాట కోలాట బృందం వారి కోలాట ప్రదర్శన మాస్టర్ మాల్యాద్రి. ఆ తదుపరి అపెక్స్ స్కూల్ వారి అపెక్స్ స్కూల్ వారి స్వాతంత్రోద్యమం గ్రౌండ్ ప్లే.
మహాత్మా గాంధీ గారి డబ్బింగ్ ఎన్టీఆర్ కళా పరిషత్ వ్యవస్థాపకులు శ్రీ ఈదర హరిబాబు గారికి మేము చాలా Thanks sir. మేము నూట ఎనిమిది మంది గాంధీలతోటి ఇవాళ ఘన నివాళులు అర్పించాము. అలాగే మాకు సహకరించిన మా జేసీస్ మెంబర్స్ కి, ప్రెసిడెంట్స్ కి అందరికీ ధన్యవాదాలు. మనకి గాంధీ గారు శాంతి వారి ఆశయాలను అనుకూలంగా నడుచుకుంటామని అందరికీ తెలియజేస్తున్నాము.